అండ్ అందులో రామజోగయ్య శాస్త్రి రామజోగయ్య గారు ఏం చేశారంటే, hariramajogaiah గారు ఈ వచ్చే సీట్లు తక్కువ, చాలా తక్కువ pawankalyan గారికి, ఇంకా యాభైకి పైన సీట్లు ఇస్తేనే బాగుంటుంది, లేదంటే ఈ పొత్తు ఉంటుంది ఉండదు అనే ఒక అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు.
hariramajogaiah.
అసలు ఈ పొత్తు గురించి మాట్లాడాలంటే మీరేమంటారు?
చూడండి అమ్మా, నేను కూడా ఒక కుల సంఘానికి, నాయ బ్రాహ్మణ సంఘానికి, కుల సంఘానికి నేను ఒక నాయకుడిని, రాష్ట్ర నాయకుడిని. నేనేం చేస్తాను, నా సామాజిక వర్గానికి ఓ యాభై సీట్లు ఇవ్వమని చెప్పి నేను కూడా రాజకీయ పార్టీలకు మెమోరాండమ్స్ ఇస్తాను. అది కుదురుతుందా? ఇప్పుడు నా సమాజానికి, నా యొక్క సామాజిక వర్గానికి నేను ఆనందపరచడానికి, వాళ్ళకు సాటిస్ఫై చేయడానికి నేను మీ సామాజిక వర్గం యొక్క నాయకుడిని, నాకు సామాజిక వర్గం గురించి నేను పోరాటం చేస్తున్నా, నేను డిమాండ్ పెడుతున్నా, పెడతాను. ఒక కుల సంఘం నాయకుడిగా, ఒక సామాజిక వర్గం యొక్క నాయకుడిగా వాళ్ళు తప్పులేదు, వాళ్ళు డిమాండ్ చేయడం తప్పులేదు. కానీ ఒక రాజకీయ నాయకుడికి, ఒక సామాజిక వర్గం యొక్క నాయకుడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. వాళ్ళు అడగదు, వాళ్ళ వాళ్ళ యొక్క న్యాయం, వాళ్ళ యొక్క ధర్మం వాళ్ళు అడుగుతున్నారు. కానీ ఎంతవరకు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారా, ఎంతవరకు చేయాలనేది it is up to the political parties. నేను యాభై సీట్లు ఇవ్వమని చెప్పేసి నా సామాజిక వర్గంగా నేను అడుగుతాను. నాలాంటి సామాజిక వర్గాలు నూట యాభై ఉన్నాయి, నూట యాభైకి యాభై యాభై డిమాండ్ చేస్తే ఎక్కడ ఉంటుంది? భారతదేశంలో ఉన్న సీట్లు, ఎమ్మెల్యే సీట్లు కూడా సరిపోవు. సో డిమాండ్ మనం చేయడం వరకే ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎక్కడెక్కడ మా యొక్క సామాజిక వర్గం బలంగా ఉంటుంది, అనేకమైనటువంటి ఈక్వేషన్ చూసుకొని అక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది తెప్పించుకొని అప్పుడు డిసైడ్ చేయడం జరుగుతుంది. అంత ఆషామాషి కాదు. కుల సంఘ నాయకుడు అంటారు, వాళ్ళు అంటారు, అన్నంత మాత్రాన్ని దాన్నే భూతద్దంలో చూపించదు. సో దాన్నే మనము వాళ్ళు అన్నారు కదా, hariramajogaiah is not decision అది కాదు కదా, సుప్రీం డిసిషన్ కాదు కదా hariramajogaiah గారిది. వాళ్ళ యొక్క సామాజిక వర్గం వరకే ఆయన డిసిషన్ ఇంప్లిమెంట్ అవుతుంది. జనసేన కేలి కేవలం కాపు సామాజిక వర్గం ఓట్లు వస్తాయా? వేరే వాళ్ళు రావా? pawankalyan వేరే సామాజిక వర్గం అభిమానులు లేరా? తెలుగుదేశం లేరా? అది కాదు. వాళ్ళు కుల సంఘ నాయకులుగా మాట్లాడుతున్నారు. We will welcome that. వాళ్ళు మేము విమర్శించట్లేదు, వాళ్ళ యొక్క ఆలోచనలు మేము స్వాగతిస్తున్నాం. We will think about it.
So మీరు ఇలా అంటున్నారు, కానీ బయట ఎంత రచ్చ జరుగుతుందంటే దీని మీద ఒకవేళ
రచ్చేందుకమ్మా చూడండి, అనేక ఈక్వేషన్స్లలో అవి పరిశీలించి సాధ్యాసాధ్యాలు అనేది ఆ పొత్తులో మేము కూర్చున్నటువంటి మీటింగ్లో డిసైడ్ అవుతాయి. ఇంకా టెన్షన్ ఎందుకు పడుతున్నారు? ఇప్పుడు డిసైడ్ చేస్తున్నారు ఏ క్యాండిడేట్స్ ఎక్కడ అని చెప్పేసి ఇవి ఒక ఈక్వేషన్స్ వస్తున్నాయి. ఫైనల్ లిస్ట్ అనేది ప్రకటించలేదు కదా.
అవును.
మరి ఫైనల్ లిస్ట్ ప్రకటించినాక కూడా కొంతమంది కొన్నిసార్లు నోటిఫై చేసినా కార్యక్రమ మన క్యాండిడేట్లు మార్చే పరిస్థితి కూడా కొన్ని సందర్భాల్లో చూస్తాం మనం. అంత గాబరా పడాల్సిన అవసరం లేదు. కుల సంఘం సామాజిక వర్గం నాయకులు వాళ్ళ యొక్క సామాజిక వర్గం మెప్పు కొరకు అనేకమైనటువంటి ప్రకటనలు చేయడం సర్వసాధారణం. ఎన్నికల సమయంలో, ముఖ్యంగా ఎన్నికల సమయంలో వాళ్ళని కూడా విమర్శించే అవసరం లేదు. వాళ్ళ యొక్క సామాజిక వర్గం గురించి వాళ్ళు చేశారు, వాళ్ళ డిమాండ్లు కూడా మేము స్వాగతిస్తాం. సాధ్యాసాధ్యాలు చూసి ఇక్కడ గెలుపు గుర్రాలు అవసరం ఈరోజు.
గెలుపు గుర్రాలు అవసరం. ఎందుకంటే అక్కడ జరుగుతున్నటువంటిది సైకో ప్రభుత్వం, రాక్షస ప్రభుత్వం కొనసాగుతుంది. ఆ రాక్షసును ఇంటికి పంపించాలంటే కలిసి పోరాటం చేయాలి.
కలిసి పోరాటం చేయాల్సిందే.
అనేకమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్, కమ్యూనికేషన్ గ్యాప్స్ వస్తూ ఉంటాయి.
రైట్. మరి అది ఆ నిన్న జరిగిన ఇష్యూ గురించి మాట్లాడుకుంటున్నైతే
ఇప్పుడు ఏం లేదు, ఇది ఒక పండగ వాతావరణం ఉంది, బహుశా కమ్యూనికేషన్ గ్యాప్ అయి ఉండొచ్చు. chandrababu గారు కూడా అనేక కార్యక్రమాల్లో వారు కూడా బిజీ ఉన్నారు. కొంతమంది కమ్యూనికేషన్ గ్యాప్ అవుతుంది, దానికి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. పొత్తు కొనసాగుతుంది, పొత్తు నుంచే మేము పొత్తుతో మేము ఎలక్షన్లోకి వెళ్తాం.
ఒకవేళ పొత్తు కుదరకపోతే అటువైపు బీజేపీ పార్టీ వైపు టర్న్ తీసుకుంటే అటువైపు పొత్తు పెట్టుకున్నప్పుడు ఇటువైపు ఉన్న కాపు ఓట్లు ఏమన్నా చీలే అవకాశం ఉంటే దీన్ని మీరు ఎలా చూస్తారు?
చూడండి అమ్మా, వర్షం పడకపోతే పంట ఉంటుందా ఎండిపోతుందా అంటే ఏమర్థం చెప్పండి. వర్షం పడుతుంది, పంట పడుతుంది, కోత కోస్తాం, అమ్మకానికి పెడతాం, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అర్థమైందా? మీరు ఉంటుందా ఉండకపోతే అంటే ఎందుకు ఆలోచిస్తున్నారు మరి? We are from the Telugu Desam party, we never accept any negativity. Always we are positive towards the people, towards our decisions, no doubt at all.
Right. So హ్యాపీగా ఎస్ we are in friendship వేలోనే ఉన్నాము, దాని భూతద్దంలో చూడొద్దు అంటున్నారు.
అంతే మరి, అంతే మరి. ఎందుకు చూస్తున్నారు?
రైట్ రైట్ <laughs> రైట్ అండి, సూపర్.
మాకు లేని ఇబ్బంది వేరే వాళ్ళకి ఎందుకండి?
సో అలాగే.